అమ్మాయి వాళ్ళు చికెన్ తెచ్చినట్టున్నా, ఏ కర్రీ చేస్తున్నా?
ఇవాళ నేను నీకోసం చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానమ్మా.
వావ్, చికెన్ దమ్ బిర్యాని అంటే చాలా ఇష్టం అమ్మా. అమ్మ నాకు ఇప్పుడే ఆకలి వస్తుంది అమ్మా, త్వరగా చేసే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? చికెన్ దమ్ బిర్యానీతో వచ్చేసానండి. మరి నా స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దామా? రకరకాల స్టైల్స్లో ఉంటాయి. నా స్టైల్లో కూడా ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా లైక్ చేస్తారు. మరి చికెన్ దమ్ బిర్యానీ అది ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కేజీ చికెన్కి అర కేజీ రైస్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, రైస్ క్వాంటిటీ తక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. సో అర కేజీ రైస్ తీసుకుని బాగా వాష్ చేసుకొని దాంట్లో తగినంత నీళ్ళు ఎక్కువగానే పోసుకోండి. దాన్ని పోసుకొని దానిలో హోల్ గరం మసాలా వేసేసుకొని పచ్చిమిర్చి చీలికలు వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. వేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకోండి, నాననివ్వండి. సరే, ఈలోపు మనం బిర్యానీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో ముందుగా స్టవ్ వెలిగించి షాలో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. బాండి పెట్టి ధనియాలు రెండు స్పూన్లు, చెక్క లవంగము, యాలకులు, అలాగే మరాఠీ మొగ్గ, హోల్ గరం మసాలా ఫ్రెండ్స్ ఇదంతా. అలాగే రెండు మూడు ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే అందులో చూపించినట్టు విధంగా మొత్తం హోల్ గరం మసాలాను జీలకర్రతో సహా అన్నీ వేసుకొని షాలో ఫ్రై చేయాలండి. మీకు రెండు కావాల్సినంత కారంలో వేసుకొని ఎండుమిర్చి షాలో ఫ్రై చేసి దాన్ని కూడా నీట్గా పౌడర్ చేసేసుకొని చక్కగాను పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మసాలాయే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ బిర్యానీకి. సో మీకు నచ్చిన మీకు తగినంత కారం మాత్రం వేసుకోండి దాంట్లోనూ. నేనైతే రెండు ఎండుమిర్చి వేసుకున్నాను, ఓకేనా. నీట్గా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో తగినంత కారం కోసం కొన్ని పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కూడా నాకు నీట్గా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మన చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. సో కేజీ చికెన్ తీసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసేసుకొని కావాల్సినంత తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు మూడు స్పూన్లు తగినంత కారము, రెండు స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మనం పౌడర్ చేసి పెట్టుకున్న గరం మసాలా ఒక స్పూన్ ఉన్నారు కానీ రెండు కానీ మీ ఇష్టం ఫ్రెండ్స్ అది వేసుకొని, అలాగే అలాగే పేస్ట్ చేసుకున్నాక పుదీనా పేస్ట్ కూడా వేసుకొని ఒక చిన్న కప్పు పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలపండి. మొత్తం ఈ మసాలా మొత్తం ఉప్పు కారం మొత్తం మసాలా అల్లం వెల్లిపాయ పేస్టు పుదీనా పేస్టు మొత్తం కూడాను పెరుగుతో సహా కలిసిపోయేలాగాను బాగా కలిపేసి ఒక అరగంట నాననివ్వండి, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఫ్రెండ్స్, ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం బాగా ఫ్రై చేసేసి బ్రౌన్ ఆనియన్స్ బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోండి.
ఓకే, బాగా అవి అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం కూడా బాండీలో వేసేసుకొని బాగా మగ్గనివ్వండి. లోపల ఉన్నంత వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగాను చికెన్ సాఫ్ట్గా అయిపోతుందండి. అలాగే దాని మీద కొంచెం హాఫ్ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపి మగ్గనివ్వండి. కొంచెం వాటర్ అంతా బాగా వచ్చేసి ముక్క బాగా మెత్తబడేలా ఉండేలాగాను బాగా మగ్గనిచ్చేసేయండి. చికెన్ బాగా ఉడికిపోతుంది, మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది అన్న టైంలో మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి ఫ్రెండ్స్, ఆ వాటరు అందులో రైస్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి దాన్ని ఉడకనివ్వండి. అంటే ఇలాగ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత వేరే స్టవ్ మీద మనం చపాతీ కాల్చుకునే పెనం పెట్టుకోండి. డైరెక్ట్గా పెడితే మాడిపోతుంది, అందుకని దమ్ పెట్టుకోవడానికి చపాతీ కాల్చే పెనం పెట్టుకొని దాని మీద దమ్ పెట్టే బౌల్ పెట్టుకొని కింద ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అలాగే లేయర్ లాగా ఫస్ట్ రైసు, కొంచెం కర్రీ, అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, ఫుడ్ కలర్, నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఇలా చూపించే విధంగా కూడాను లేయర్ లేయర్గా మీరు నుంచి మీకు రైస్ ఉన్నంత వరకు త్రీ మూడు నుంచి నాలుగు లేయర్ల వరకు కూడా చక్కగా ఇలా వేసేసుకొని నీట్గా దమ్ పెట్టుకోవాలండి. డైరెక్ట్గా పెడితే మాడిపోతుంది, అందుకని కింద నేను చపాతీ పెనం పెట్టుకొని దాని మీద దమ్ పెట్టే బౌల్ పెట్టుకున్నానండి. ఓకేనా, నీట్గా మాడకుండా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్ ఇలా చేస్తాను. సో పైన కూడా మనం కావాల్సిన ఫుడ్ కలరు రైస్తో లేయర్లా వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా అన్ని కర్రీ ఆల్మోస్ట్ మొత్తం కర్రీ కూడా వేసేసుకొని నీట్గా దాని మీద మూత పెట్టేసేసి పైన బరువు కోసం నేను ఒక పెద్ద ఇందాక వాటర్తో ఉన్న ఒక బౌల్ని పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఆ బరువు ఉంటే పక్కన నుంచి ఆవిరి బయటకు వెళ్ళిపోకుండా దమ్ అవుతుందండి, బాగా దమ్ అవుతుంది. ఇది అలా దమ్ అవడంలోనే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఆ దమ్ పెట్టే ముందు కూడా ఒక హాఫ్ చెక్క నిమ్మరసము, కొంచెం మనం ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్, రైస్ వాటర్ ఉంటుంది కదా, ఆ రైస్ వాటరు ఒక చిటికెడు మనం గరం మసాలా కూడా జల్లేసేసేసి దాని మీద చక్కగా మూత పెట్టేసుకొని బరువు కోసం ఒక నీ గిన్నె నిండా నీళ్లు పెట్టుకొని పెట్టుకున్నాను. ఒక పది నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందోనండి నిజంగానే. ఈ దమ్ బిర్యానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలు చాలా చాలా ఇష్టపడతారు. అచ్చం మీరు రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేస్తారనుకుంటున్నాను. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందనుకుంటున్నాను ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరి మరొక మంచి రెసిపీతో వస్తాను friends. Like, share, subscribe my channel. Bye bye friends.